చారిత్రక స్వర్గం ఈ దుర్గం. పాలమూరు జిల్లాలోని కోయిలకొండ గ్రామంలో విరాజిల్లిన ఈ కొండమీది ఖిల్లాను కోయరాజులు నిర్మించారని, వారి పేరిటే కోయలకొండగా గుర్తింపు పొందిందని కొందరంటే, ఇక్కడ లెక్కలేనన్ని కోవెలలు అంటే ఆలయాలు ఉండటం వల్ల మొదట కోవెలల కొండగా, రాను రాను కోవెల కొండగా, ఆ తర్వాత కోయలకొండగా మారిందని మరికొందరు చెబుతారు. మొత్తం మీద పురావస్తు శాఖ అధికారుల అశ్రద్ధ వల్ల క్రమంగా కాలగర్భంలో కలుస్తున్న కోయిలకొండను కొత్త రాష్ట్రంలోనైనా పర్యాటకంగా అభివృద్ధి చేయాలని పర్యావరణ ప్రేమికులు కోరుతున్నారు. ప్రకృతి రమణీయ దృశ్యాలతో పాటు చారిత్రక ప్రాధాన్యం కూడా కలిగి ఉండటంతో ఈ కోయలకొండ ఏటా వేలాది మంది పర్యాటకులను ఆకర్షిస్తుంది. అలంపూర్లో లభ్యమైన క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఒకటి నాటి శాసనం ప్రకారం ఈ కోట కాకతీయుల కాలంలో నిర్మితమైనట్టు తెలుస్తోంది. వారి తర్వాత బహమనీల వశమైంది. సుల్తాన్ Mohammad Shah కాలంలో క్రీస్తు శకం పద్నాలుగు వందల ఎనభై రెండు నుంచి పదిహేను వందల పద్దెనిమిది దాకా ఈ కోయలకొండ కీలక ప్రాంతంగా వర్ధిల్లినట్టు అవగతమవుతోంది. క్రీస్తు శకం పదిహేను వందల ఐదులో మహమ్మద్ షాకు బీజాపూర్ గవర్నర్ యూసఫ్ ఖాన్కు నడుమ సంబంధాలు చెడిపోవడంతో యూసఫ్ ఖాన్ కోయిలకొండపై దండెత్తాడు. ఈ యుద్ధంలో యూసఫ్ ఖాన్ పైచేయి సాధించగా గోల్కొండ సుల్తాన్ తన సైన్యాలను వెనక్కు రప్పించి కోయిలకొండను యూసఫ్ ఖాన్కు అప్పగించినట్టు చారిత్రక ఆధారాలు స్పష్టం చేస్తున్నాయి. అనంతరం విజయనగర సామ్రాజ్యాధిపతి శ్రీకృష్ణదేవరాయలు ఈ కొండను ఆక్రమించాడని, ఆయన తర్వాత అచ్యుతరాయలు, వడ్డెరాజులు, వెలమరాజులు, సవాయి బసవరాజు పరిపాలన కాలంలో కోయిలకొండ దాని ప్రాముఖ్యతను నిలబెట్టుకున్నట్టు ఆధారాలున్నాయి. కోటలోని చారిత్రక నిర్మాణాలు శతాబ్దాల కాలపరీక్షకు ఎదురొడ్డి నేటికీ కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి. పెద్ద పెద్ద బండరాళ్లతో నిర్మించిన బురుజులు అలనాటి శిల్పుల పనితనానికి నిదర్శనంగా నిలుస్తున్నాయి. కోట చుట్టూ నిర్మించిన రాతి గోడ, కోటలోపల దిడ్డీలు నాటి కళా నైపుణ్యానికి అద్దం పడుతున్నాయి. గుర్రాలను కట్టేసేందుకు ఏర్పాటు చేసిన అశ్వశాల నేటికీ అలాగే ఉంది. కోట లోపలి భాగాన దాదాపు పదుల సంఖ్యలో ఉన్న చెరువులు, చిన్న చిన్న కుంటలు ప్రత్యేకమైన ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఇవి ఎప్పటికీ నీటితో కళకళలాడుతుంటాయి. వీటికి తోడు కోటలో ధాన్యరాశులు నిల్వ ఉంచేందుకు పది దాకా కోటీడ్లు, ఓ రకం భవంతులన్నమాట, అవి ఉన్నాయి. వీటిల్లో నెయ్యి, వడ్లు, గంధం ఉత్పత్తులను నిల్వ చేసేవారని తెలుస్తోంది. కోట మధ్య భాగంలో రాణి మందిరం, ఆమె స్నానం చేసేందుకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కొలను ఇప్పటికీ దర్శనమిస్తాయి. ఇక కోట పైభాగంలో బాల ఇస్సార్ అంటే బాలఖిల్లా విశేషంగా ఆకట్టుకుంటుంది. అయితే ఈ కోటకు రెండు వైపులా ద్వారాలుంటాయి. శత్రువుల దాడిని ముందుగానే పసికట్టేందుకు నిర్మించిన నిఘా భవంతులు అమితాశ్చర్యం కలిగిస్తాయి. వాటిపై నుంచి కోట చుట్టూ కిలోమీటర్ల దూరం నుంచి వచ్చేవారిని పసికట్టొచ్చు. కోట రక్షణ కోసం అలనాడు ఏర్పాటు చేసిన ఫిరంగులు నేటికీ చెక్కు చెదరకుండా ఉండటం మరో విశేషం. కోయిలకొండ కోటకు మరో ఘనకీర్తి కూడా ఉంది. అదేంటంటే తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడా జరగనంత ఆర్భాటంగా ఇక్కడ మొహర్రం వేడుకలను నిర్వహిస్తారు. కోటలోనే పీర్ల చావిడి కూడా ఏర్పాటు చేశారు. మొహర్రం సందర్భంగా బీ ఫాతిమా పీరిని ఇక్కడ ప్రతిష్ఠిస్తారు. హిందూ ముస్లింలు కులమతాలకు అతీతంగా ప్రత్యేక పూజలు చేస్తారు. వేడుకల సందర్భంగా hyderabad కు చెందిన రజీ వంశస్థులు నల్ల దుస్తులతో koilkonda కోటకొస్తారు. బీ ఫాతిమాను శరణు కోరుతూ తమ గుండెల్ని బాదుకుంటూ రోదిస్తూ ప్రార్థనలు చేయటం అనాదిగా వస్తున్న ఆచారం. వేడుకలు ముగిశాక బీ ఫాతిమా పీరిని కోటలోని ఒక ప్రత్యేక గదిలో భద్రపరుస్తారు. కోటలో గుప్త నిధులున్నాయనే పుకార్లతో చారిత్రక కోటకు ఎసరొస్తోంది. కొందరు దుండగులు ఇష్టారాజ్యంగా తవ్వకాలు జరుపుతుండటంతో ఇప్పటికే పలు కట్టడాలతో పాటు పురాతన విగ్రహాలు ధ్వంసమయ్యాయని చెప్పొచ్చు. చాలా చోట్ల పెద్ద పెద్ద గోతులు దర్శనమిస్తున్నాయి. కోటలోని లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, కాళికాదేవి ఆలయం పూర్తిగా దెబ్బతిన్నాయి. ఇంత జరుగుతున్నా ఇప్పటి వరకు పురావస్తు శాఖ అధికారులు కన్నెత్తి చూడకపోవటం గమనార్హం. గతంలో పురావస్తు శాఖ సంచాలకులుగా ఉన్న పి చెన్నారెడ్డి ఈ కోటను సందర్శించి కోట అభివృద్ధికి, మరమ్మతులకు నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఆ తర్వాత కోట ముఖద్వారం వద్ద విడిది భవనాన్ని నిర్మించేందుకు నలభై ఐదు లక్షలు మంజూరైనా పనులు నత్తనడకన సాగుతున్నాయి. koilkonda కోట పక్కనే koil sagar రిజర్వాయర్ ఉన్నందున కొత్త సర్కారు దృష్టి పెడితే గనక ఇది తెలంగాణలోనే గొప్ప పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అయితే ఈ ప్రాంతానికి వెళ్లాలంటే ఎలా? Mahabubnagar జిల్లా కేంద్రం నుంచి koilkonda గ్రామానికి ప్రతి అరగంటకు బస్సు సౌకర్యం ఉంది. గ్రామానికి చేరుకోగానే ప్రధాన కూడల నుంచి అర కిలోమీటర్ కాలినడకన వెళ్తే koilkonda చేరుకోవచ్చు. గ్రామ కూడల నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో koil sagar రిజర్వాయర్ ఉంది. అక్కడికి ఆటోలో వెళ్ళొచ్చు. అదండి చారిత్రక స్వర్గం ఈ దుర్గం. నిజంగానే చారిత్రక స్వర్గం కదా. మరి ఇలాంటి ప్రాంతాలను మనం ఎట్టి పరిస్థితులను సందర్శించాలి కూడా. చూసారు ఎంత ఆసక్తిగా ఉందో, ఎంత అద్భుతంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గరున్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ అమూల్యమైన సలహాని, సూచనని మాకు అందించడం.